ఇక్కడ కిందికి ఈ సైడ్.
చనిపోయినట్టుంది.
ఏం లేదు సార్, బతికే ఉంది.
ఎందుకు భయపడుతున్నారు మీరు?
ఏం అంటే భయపడకండి, మంచి.
ఏం కాదు, సృష్టి భయపడితే పట్టేటోళ్ళు ఎట్లుండాలి మరి? ఫోన్లో మంతరిస్తే పాము శరీరంలో ఉంటుంది కదా విషయం, ఏది గుంజుతుంది?
కొంచెం
ఫోన్ గుంజేసుకుంటుందా?
ముసులు వచ్చేటాళ్ళకి ముసులు తక్కువ అవుతుంది.
ఏ ఎట్లా సార్?
అప్పుడు ముసలోడు ఉన్నాక చాలా అక్కడ మేము పల్లెటూరు నుంచి అప్పుడు ఆ నుంచి వచ్చే వరకు మాకు టైం బస్సులు లేవు. అడవిలో గుడిసెలు వేసుకుని బతుకుతుంది.
అది ఇట్లా అంటే ఇట్లా దగ్గరకు వస్తుంది.
అటువంటి వాళ్ళని రప్పించుకొని అప్పుడు మందు
సరే, ఈ పామును పట్టినాక చెప్తా.
ముద్దుగురు స్వామి ఫోన్ చేస్తున్నాడు.
మా ఆడపిల్లలు ఉన్నారు నాన్న, ఏం చేస్తాం ఎదుర్కొని చేస్తున్నాం.
మీరేం చేస్తారు? ఇది అందేటట్టు లేదు కదా బాబు.
నేను దూరం జరగా నువ్వు.
అక్కడ ఉంది కదా ఫస్ట్.
యాదో పడతారు సార్.
గ్లౌజెస్.
జరగాలి దూరం జరగాలి. మీరు కదా నాకు సార్ ఇది.
ఓపెన్ చేయి.
వెళ్ళలేదు సార్.
దాన్ని దాన్నే కొరుక్కుంటుంది. ఇలా ఆ?
రాత్రే పడింది,
నైట్ నాగం పడ్డారు
ఇది బక్కగా అయింది పాము, రాత్రి ఇట్లా పడుతుంది.
రాత్రే పడింది. నేను చూసి చూడంగానే పడింది.
ఇది నాగం ఎప్పుడు పడ్డది?
నాగం
నాగవామే నైట్ పడ్డది సార్. ఇది ఎప్పుడు పడ్డదో.
నాగబాబే నైట్ పడింది. ఇది నాగబాబు కాదా?
ఇది ఇది బొక్కలకి కలిదేలేదు దీన్ని.
దీనికి చాలా రోజులు అయింది, చూసలేము మేము. రాత్రి అది పడిన దానికి చూసినాం.
తిండి లేక అది ఉన్న కప్పలను తిని లోనే వండుకున్నది.
ఆమె మూత్రానికి వచ్చినాయట సార్. నాగం పడంగా చూసింది. ఇది నీరుకట్ట ఎప్పుడు పడిందో రెండు తీరా చూస్తే రెండు ఉన్నాయి కదా. దీని పని అయిపోయింది కదా.
ఎట్లా అట్లా పోయి ఇటు ఇట్లా నాకు దేవుడు అనే తోడు కనిపించి చూపించిన. అప్పుడు అది పిల్ల తెప్పించిన.
అయ్యగారు ఏదమ్మా?
బాత్రూంలో మూత్రానికి పోయి ఇట్లా వచ్చిన వచ్చినప్పుడు ఎట్లా ఇట్లా ఎదురై ఇట్లా చూస్తే దాంట్లో పోతుంది. మా పాపని ఇట్లా పిలిచే తాళ్ళకే ఇంకా మా దాంట్లో
దేవుడు చూపెట్టారండి ఇది.
అదే దేవుడు అది చూపించిన దానికి మేము మిమ్మల్ని పిలిపించుకున్నట్లు.
ఇగో ఈడ ఉంది ఒకటి. దా దా.
తోటి వాళ్ళ నుంచి కాదు.
మంత్రం వేస్తారు అలా పైకి పాము. మనిషి బతికిస్తారు మంత్రంతో.
ముసలోడు ఉన్నాం కదా సార్.
మొత్తం మూఢనమ్మకాలు సార్ ఇవాళ.
ఏమో మనం ఇట్లే వస్తుంటే జనాలు మస్తు వచ్చి పోతుంటారు కానీ మేము ఈ మధ్యలో బాగా చూస్తాం సార్ యూట్యూబ్లో.
అంటే జనాలు వస్తున్నారు. నేను ఫాలోవర్స్ సార్ నేను.
అవునా?
అట్లా దానికి ఎందుకు?
సార్ ఏమైనా వేయాలా సార్?
మాలే మాలేత మాలేత అని అట్లా ఉన్నాము, ఎప్పుడు చూడలేదు.
లేదు.
తుగ్గురు స్వామి ఫోన్ చేస్తున్నాడు.
అక్కడ అని చెప్పిన పిల్లలకు
మీ ఇంటి దిక్కే చూస్తాను.
మా ఇంటి దగ్గర.
మీ బాబునే చూస్తాను. ఏం పేరు?
నా పేరా? లక్ష్మి.
పాము చెప్తున్నావు పేరు మళ్ళా
కాదు, మా అమ్మ పేరు చెప్పినా నేను.
అంటే మేము ఉండొద్దా?
అయ్యయ్యో, మా అమ్మ పేరు.
మరి వాళ్ళు తప్పైందని చెప్పి.
శబ్దం వస్తుంది.
ఆ, సరే సరే.
ఏం మంచిగా
ఏం మంచి
తెలియదు వాళ్ళకి.
సౌలు వస్తుందా?
గవర్నమెంట్ జాబ్ పాము పడతారా?
కాళ్ళు బయట ఆయన మందరి ఈడ ఉన్నా అంటారు.
ఏమన్నా
రెండు పట్టినా?
దీంట్లో సంపులేకపోయింది, ఆ బొక్కలాగా ఉండే.
ఒక బయటకు
సందు చేసింది.
పడిగని లేదు. ఏంటి కొరకు?
దీని కొరకే వాళ్ళు గుర్తుపడతారు కదా, మాకు తెలియదు అంత
ఎరకలోళ్ళు గుర్తుపడతారని వాళ్ళు పాములను పడతారేమో అందరికి వస్తే ఇంకా వాళ్ళు పట్టలేరు. పట్టణానికి మీకు ఫోన్ చేసారు.
మా కొడుకుకు తెలుసు కాబట్టి ఫోన్ చేసి చెప్పాను.
వచ్చిన అంటే
తెలియదు కదా.
మీ గ్రామాల్లో చాలా మాటకు మూఢనమ్మకాలు ఉన్నాయి. మూఢనమ్మకాలు అంటే ఏంటంటే, పాము కరిస్తే ఫోన్ చేస్తే మంతరిస్తే పాము విషం దిగిపోతుంది, నాటు వైద్యం వస్తే మనిషి బతుకుతాడు. ఇవన్నీ కూడా నిజంగా కూడా ఎలవడు, ఇవన్నీ కూడా నిజంగా కూడా శాస్త్రీయంగా అంటే మనకున్నటువంటి ఇప్పుడు ఒక అద్భుతమైన టెక్నాలజీ ఇవన్నీ కూడా కేంద్రీకరించి ఇవన్నీ చేస్తే కూడా ఈ నాటు వైద్యానికి పాము కాటుకు ఎలాంటి సంబంధం లేదు. మీకు ఒక ఏ వైద్యం పోసినా కూడా మనిషి విషమున్న పాము కరిస్తే నాటు వైద్యంలో ఏ మూలికలు, ఏవి రసాలు, మంత్రాలు, తంత్రాలు, తాయితలు, ఇసుక జల్లుడు ఇవన్నీ చేస్తారు కదా, ఇవన్నీ చేసినా కూడా మనిషి బతుకుతాడు. మీ అందరిలో కొంతమందికి అనుమానం రావచ్చు, అయ్యా మా కళ్ళ ముందరనే మా ఊరు చెప్పు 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 చెప్తాను ఆడికే వస్తుంది.
అవును, మళ్ళీ వస్తుంది. కరెక్టే.
అయ్యా మళ్ళీ మా ఊర్లో ఎక్కడెక్కడ ఊర్లలో వచ్చి మా ఊర్లో మందు తాగిపోతారు, మందు తాగిపోతే వాళ్ళు బతుకుపోతున్నారనే ఒక అనుమానం రావచ్చు, సహజంగా అందరికి వచ్చింది.
అవును అవును.
ఎందుకు వస్తుంది అంటే నేను బాగా గుర్తుపెట్టుకుని పాయింట్, మన తెలంగాణ ప్రాంతంలో జరిపోతు తోకలు ఉంటుంది, విషం తోకతోనే కొడితే మంచికి ఇది అయిపోతారంట. అది పూర్తిగా విషం లేని సర్పమే జరిపోతు. విషం ఉన్నాయి బాగా మీరు బాగా కూలి పనికి పోయేటప్పుడు ఎక్కడైనా పోయేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన పని ఏంటంటే మూడు పాములకే విషం. ఒకటే నాగుపాము మనం పట్టుకున్నాం కదా, ఇప్పుడు మీ దగ్గర పట్టుకున్న ఈ నాగుపాముకి విషం ఉంది.
అవునవును.
నాగుపాముని ఎట్లా గుర్తుపడతారు మీరు? పడగ విప్పి
పడిగెత్తినప్పుడే
పడిగెత్తినప్పుడు చూసినాం రాత్రి బుస్సు అంటుంది.
బుస్సు అంటది.
అప్పుడే గుర్తుపడతాం.
ఇది ఒక నాగుపాము.
బుస్సు అన్నప్పుడు పిల్లలు ముట్టుకోవద్దని చెప్పిన రాత్రి.
నాగుపాము. కట్ల పాముని ఎట్లా గుర్తుపట్టాలి?
కట్టలు కట్టలు ఉంటాయి కాబట్టి.
కట్లు ఉన్నాయని కట్ల పాము కాదు, మళ్ళీ పాయింట్ అవుట్. ఈయన మీరు మిస్టేక్ చేసి
ఏం మేము కూలి పోయినాం మొన్న ఐదారు చంపుతిమి.
చెప్తున్నా, దీనికి కట్లున్నాయి,
ఆ.
దీనికి కట్లున్నాయి కదా, ఇది కట్ల పాము కాదు, నీరు కట్ట.
ఆ. ఆ. ఆ.
దీనికి పూర్తిగా విషం లేదు.
ఆ.
మీ గ్రామీణ ప్రాంతాల్లో నాటు వేయడానికి వెళ్ళినప్పుడు మహిళలు మీరు ఏం చేస్తారంటే ఆ నార్మల్ పీకేటప్పుడు దానిలో పాములు ఉంటాయి.
అవునా?
ఎందుకుంటాయి పాములు నార్మల్లా? కప్పలు ఉంటాయి దాంట్లో.
లోపల పురుగులని కప్పలు తినడానికి
కప్పలకు వస్తాయి, కప్పలకు వస్తాయి, పురుగులకు వస్తాయి.
కప్పలు పురుగులను తిననీకి వస్తాయి, పురుగులు తిననీకే ఈ నీరు
ఉమ్.
ఇయ్యా.
కట్టలు వస్తాయి. వాటికి తెలియకుండా మీరు ఏం చేస్తారు, నారు పట్టినప్పుడు పామును గట్టి పట్టి ఇట్లా కాదు కోపం వచ్చి ఏం చేస్తుంది, వాటి కరుస్తుంది.
అవును. కరుస్తాయి.
మనం కూడా మనిషిని నడుచుకుంటూ పోతుంటే ఆడ వెనకంగా వచ్చి సిగ గుంజితే ఊరుకుంటారా?
అవును, కరెక్టే.
అవునా కదా?
అంతేలే.
అందుకొరకు దానికి అట్లా అన్ఎక్స్పెక్టెడ్గా దాన్ని బట్టి మనం లాగినప్పుడు దాని కోపం వచ్చి కరుస్తుంది.
కోపం వస్తుంది.
కరిస్తే మీరేం చేస్తారు? అన్నీ
మంతరిపించుకుంటాం, ఎవరినన్నా ఫోన్ చేస్తాం.
మంత్రం కాదు, ఆ వండు నీళ్ళనే తాగుతారు ఫస్ట్.
వండు నీళ్ళు తాగుతుంది కానీ ఇప్పుడు
అప్పుడు తాగిన కానీ ఇప్పుడు
ఇప్పటికీ తాగుతుంది, ఇప్పుడు
మంత్రాలే.
ఆ.
చెప్తున్నా,
తాగట్లే.
అవును, కరెక్టే.
వాస్తవా కాదమ్మా?
ఆ, అప్పుడు తాగుతున్నారు.
ఆ వండు నీళ్ళు మళ్ళీ అవే పాము పేకనలో వాడింటే ఆడ గడిచింది అనుకో, పేకన నీళ్ళు తాగుతారా?
తాగరు, తాగరు.
మళ్ళీ ఎందుకు? ఏ నీళ్ళలో ఉన్నప్పుడు ఆ నీళ్ళు తాగాలని మీరే అంటారు కదా, అది కూడా
అంటారు తాగుతారు.
ఇప్పుడు ఇంకా మంతరిపించుకుంటున్నారు ఎక్కువ శాతం అయితే.
తప్పే. అందుకొరకు ఇది కూడా విషయం. కట్లపాము అంటే రాత్రిపూట్ల, కేవలం రాత్రిపూట్ల మన ఇంటి బయట లైట్లు వేస్తాం. లైట్లు వేసినప్పుడు ఏమొస్తాయి? వర్షాలు పడ్డప్పుడు పురుగులు వస్తాయి. పురుగులనికే కప్పలు వస్తాయి, పాములు కూడా వస్తాయి. కట్ల పాము ఎట్లుంటాయి అంటే మన నల్లటి హెయిర్స్ ఉంటాయి కదా, వాటి మీద పక్క పక్కనే రెండు తెల్ల గీతలు ఉంటాయి, పైన బాడీ నుంచి పొట్ట కింది వరకు.
రక్తపింజర సార్, అది వేరే.
రక్తపింజర వేరు. మళ్ళీ కట్ల పాము ఎట్లుంటుంది, పూర్తిగా నలుపుండి పాము మొత్తం పూర్తిగా నలుపుండి పైన రెండు అడ్డు అడ్డు కట్టలు ఉంటాయి అన్నమాట, ఇట్లా వైట్ లైన్స్. అది మాత్రమే కట్ల పాము. అది కేవలం రాత్రిపూట్ల పదకొండు నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు మాత్రమే బయటకు వస్తుంది, మిగతా టైంలో బయటికి రాదు. అది మోస్ట్లీ డేంజర్. నాగుపాము కంటే ఏడు రెట్లు ఎక్కువ ఉంటుంది విషం.
కట్ల పాము.
కట్ల పాము కరిస్తే మ్యాక్సిమం బతికే అవకాశాలు తక్కువ.
అవును.
ఎందుకు తక్కువ? గ్రామీణ ప్రాంతాల్లో నాటు వైద్యానికి పోతారు కాబట్టి. అదే మనిషిని ఇది కరిచినప్పుడు చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకపోతే వంద శాతం బతికి, ఒకటి రెండు శాతం కాదు, వంద శాతం.
ఇంజక్షన్లు ఉంటాయి ఆడ, ట్రీట్మెంట్లు
ఇదే గ్రామీణ ప్రాంతాలకు తీసుకొస్తే అతన్ని వంద కాదు రెండు వందల శాతం చచ్చిపోతాడు.
అట్లా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉండరు.
మూడోది ఇతను అన్నట్లు రక్త పింజరి. మామూలుగా చిలక పొలాల్లో పోతారు, వరి పొలాలు వేరు, చిలక పొలాలు.
అవును
చిలక పొలాల్లో రాళ్ళు ఎత్తేసే పాము అంటారు మీరు మామూలుగా.
అవును
రాళ్ళ కళ్ళనే చుట్టుకొని రాళ్ళని మొత్తం, అది ఎంత తెలివిగా ఉంటుంది తెలుసా, అన్ని రాళ్ళని అదే ఎత్తుకొచ్చుకొని ఒక తోన పెట్టుకొని రాళ్ళ మధ్యన గుర్తు పట్టకుండా, అంటే
అవును.
అవును
దాని బాడీ స్ట్రక్చరు ఆ రాళ్ళలో కలిసిపోయేటట్టు
రాళ్ళు లేకనే ఉంటుంది.
అవును.
కలిసిపోయాడు. మనం చూస్తే కూడా రాయి అనుకుంటాం.
అవును.
ఆ పాము. ఈ మూడు తప్ప మిగతా ఇరవై ఐదు రకాల పాములకు విషమే ఉండదు. మళ్ళా పది మందిని ఇక్కడికి తోలుకొస్తాం, తొమ్మిది మంది బతికినప్పుడు ఒకటి చచ్చిపోతే ఏమనుకుంటారు మీరు? ఏ తొమ్మిది మంది బతికిన మందు బాగా పనిచేస్తున్నారు అంటారు.
అవును.
ఆ తొమ్మిది పాములు ఏవి? విషం లేని పాములు కరిచింది.
అవును, కరెక్టే.
ఒక్క విషయమైన పాము కరిస్తే వాడు చచ్చిపోతాడు. నువ్వు ఆ మందు పోసినా చస్తాడు, పోయకపోయినా
కరెక్ట్.
పోయకుండా వస్తాడు.
చస్తాడు. మిగతా తొమ్మిది పాములకు నువ్వు మందు పోసినా బతుకుతాడు, పోయకున్నా బతుకుతాడు. నీకు అర్థమైందా పాయింట్? ఇప్పుడు నేను ఇంకో మాట కూడా చెప్తాను.
అర్థమైంది.
మరి ఇది మీ ఊరు పామే, నేను ఈయనే కనిపించుకుంటా విషయం, ఈయనే కనిపించుకుంటా.
ఆ, ఆ.
నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పోతా.
ధైర్యం బాబా.
మీ ఊర్లో ఎవరన్నా ఎవరు కనిపించుకొని ఈడనే నాటు మంది తాగండి. ఇది ఛాలెంజ్
అంత సాధ్యం కాదు మాకు. అవి చూస్తేనే మాకు భయం అవుతుంది.
విషయం. నేను మీకు సబ్జెక్టు మీకు అర్థం కావాలి.
అంతేలే, నీకు చెప్తున్నా కానీ కరెక్టేలే నువ్వు చెప్పేది, కానీ అంతేలే.
ఎందుకంటే.